ఓం సాయిరామ్. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిరామ్. సాయిరామ్ అండి. మన సాయి బంధువులందరూ బాబావారి ఆశీస్సులతో ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబావారు వచ్చేసి మన వీడియోలో ఒక మంచి సందేశం అయితే మనకు అందిస్తున్నారు. అదేమిటంటే, తల్లి నువ్వు గుండు చేయించుకుంటే నీకు వెంటనే తక్షణమే నీ కోరిక తీరుస్తాను అని అంటున్నారు. అంటే మనం చాలామంది దేవుళ్ళకి మన కోరిక తీరితే తలనీలాలు ఇచ్చుకుంటామని, లేదంటే మన భాషలో మామూలుగా చెప్పాలంటే మూడు కత్తెరలని అలా ఇస్తూ ఉంటాం కదా. అలాగే బాబావారు కూడా అడుగుతున్నారు, నీ తల యొక్క నీలాలు నీ నువ్వు గుండు చేయించుకుంటే నేను నీకు కోరికను వెంటనే తీరుస్తాను అంటున్నారు. అంటే అందులో కావాల్సింది బాబావారికి మన యొక్క వెంట్రుకలు కాదండి, మన యొక్క మొక్కు తీర్చుకోవడము కాదు. అందులో ఏమడుగుతున్నారు అనేది మనము ఈ వీడియోలో తెలియజేసుకుందాము. చాలామంది అనేక మంది దేవుళ్ళకి మేము ఈ కోరిక తీరితే మీకు గుండు చేయించుకుంటాం అనుకుంటారు. అది ఎందుకు? మన కోరిక తీరినందుకు కాదండి. భగవంతుడు తలనీలాలు సమర్పించేది ఎందుకంటే ఇక నుంచి అయినా మేము అహంకారము, ఈర్ష్య, స్వార్థము అలాంటి చెడు వ్యసనాలను ఈ రోజు నుంచి తొలగించుకుంటున్నాము, మాకు అవన్నీ పోతున్నాయి, అలాంటి చెడు అలవాట్లు ఈ రోజు నుంచి మేము నీకు అర్పించుకుంటున్నాము అవన్నీ అని చెప్పని చెప్పడానికి తలనీలాలు అనేవి చాలామంది ఇస్తారండి. దాని యొక్క ఆంతర్యం అది. కాకపోతే మన ఆంధ్ర వాడుక భాషలో కోరిక తీరింది, గుండు చేయించుకున్నాము, జో నీలాలు సమర్పించాము, అదే వెంకటేశ్వర స్వామికి జుట్టు అంటే ఇష్టము అని చెప్పి చాలా రకాలుగా చెప్పుకుంటూ ఉంటారు. కానీ ఏ దేవుడికి మనము తలనీలాలు సమర్పించినా దాని యొక్క ముద్దే ముఖ్య ఉద్దేశం అదేనండి. మనం ఇతరులతో కానీ ఇతర విషయాలలో కానీ దేనికి సంబంధించి అయినా సరే మన యొక్క అహంకారము, ఈర్ష్య, కుళ్ళు, కుతంత్రము, కోపము, ఈ మదమాత్సర్యాలు అనేవి ఉంటాయి కదా, ఈర్ష్య స్వార్థ ఈర్ష్య స్వార్థం, లోభం, మోహం, ఇలాంటివన్నీ తొలగించాలి మా దగ్గర నుంచి భగవంతుడు. ఇక నుంచి మేము భగవంతుడు చెప్పిన దారిలో నడిచి మంచి మార్గంలో ఉండి అందరినీ సమానమైన దృష్టితో చూస్తాము, అందరితో ప్రేమతో కలిగి ఉంటాము, ఎవరి యందు భేదాలు తారతమ్యాలు చూపించము, సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటాము అని చెప్పి చెప్పడానికే మనము ఇలా చే చేయాల్సిన ఉద్దేశం అండి. అదే మన బాబావారు కూడా మనల్ని అడుగుతున్నారు, తల్లి నీలో ఉన్న చెడు లక్షణాలు అహంకారం కానీ, ఈర్ష్య కానీ, కోపం కానీ, ద్వేషం కానీ, ఇలాంటి చెడు అలవాట్లు ఏమి ఉన్నా సరే అవి నాకు సమర్పించు తలనీలాల రూపంలో. వెంటనే నిన్ను నేను శుద్ధి చేసి నీ యొక్క మనసులో ఉన్న కోరికలన్నిటికీ నేను సాయం చేసి న్యాయమైన కోరికలు అన్నిటినీ నేను తీరుస్తాను అని చెప్తున్నారు. ఎప్పుడైతే నువ్వు ఇవన్నీ నా కాళ్ళ ముందు నీలాలుగా సమర్పిస్తావో ఆ వెంటనే నాకు నీ మీద నమ్మకం కలిగిన వెంటనే నీ యొక్క న్యాయబద్ధమైన కోరికను నేను తప్పనిసరిగా తీరుస్తాను అని బాబావారు మనకి ఈరోజు తెలియజేస్తున్నారు. గుండు తీ గుండు రూపంలో మనం మనకి ఉన్న ఈ యొక్క చెడు వ్యసనాలు, దురలవాట్లు అనేవి అన్నీ బాబావారికి సమర్పించినట్లయితే, మనం సమర్పించాము అనే నమ్మకం బాబావారికి కలిగినట్లయితే వెంటనే ఆయన మన యొక్క మన వీతి బాధలు అన్నీ తొలగించి మనకు ఉన్న సమస్యలన్నింటినీ తొలగించే ముఖ్య కర్తవ్యం బాబావారి మీద ఉంటుంది. బాధ్యత అనేది ఆయన మీద ఉంటుంది. కాబట్టి మనం బాధ్యతలు నెరవేర్చడంలో ఆలస్యం చేయవచ్చేమో కానీ ఆయన బాధ్యతలు నెరవేర్చడంలో మాత్రం ఆలస్యం చేయరు. కానీ మనము చేయవలసిన పని ఆయన చెప్పినట్టు మనం నిమిషాల్లో చేస్తే మాత్రం, మనలో మార్పు తెచ్చుకుంటే మాత్రం, మనలో ఉన్న ఈ యొక్క చెడు అలవాట్లు, దురలవాట్లను పోగొట్టుకుంటే మాత్రం బాబావారు వెంటనే మనకు తప్పకుండా సహాయం చేస్తారు. మన జీవితం బాగుండేలా చేస్తారు. మన యొక్క భవిష్యత్తు అనేది ఎంతో మంచిగా పూల పాన్పులాగా ఉండేలా చేస్తారు. జీవితంలో మనం ఇప్పుడు వదిలివేసిన తలనీలాలు అనేవి బాబావారి దగ్గర మరలా మన దగ్గరకు రాకుండా మనం ఎంతో నిగ్రహంతో, శ్రద్ధ, సబూరితో ఆయన వేడుకున్నట్లయితే మనలో మార్పు మనమే ఆశ్చర్యపడేలాగా బాబావారు తీసుకొస్తారు మన మధ్యలో. కాబట్టి అందరూ కూడా బాబావారికి ఇవన్నీ సమర్పించి తలనీలాలు ఇచ్చి గుండు చేయించుకుని ఈ రోజు నుంచి కూడా ప్రతి ఒక్కరూ కొత్త జీవితం, బాబావారు చెప్పిన కొత్త జీవితాన్ని ప్రేమతో మొదలు పెట్టాలని. గుండు చేయించుకోమంటే గుడికి వెళ్ళి గుండు చేయించుకోవడం కాదండి దీని ఉద్దేశం. బాబావారు అడిగినవన్నీ ఆయన ముందు పెట్టి మనం అలాంటి ప్రవర్తన కలిగి లేకుండా ఉండడమే గుండు చేయించుకోవడం అంటే. ఇలాంటి పరివర్తన అనేది ప్రతి ఒక్కరూ తెచ్చుకుంటారని, బాబావారి దృష్టిలో మంచిగా మారి ఆయన యొక్క ఆ మంచితనాన్ని మనము తెలియజేసుకుని ఆయనకి ఆయన యొక్క పరిపూర్ణ అనుగ్రహం అనేది మన మీద ఉంచుకోవాలని, తెప్పించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ బాబా ఆశీస్సులు అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఇట్లు మీ లవ్గని. ఓం సాయిరామ్.